నమస్తే, welcome to our channel. YS Vivekananda Reddy హత్య కేసు తెరపైకి మరోసారి వచ్చింది. మరి ఈ కేసులో అప్రూవర్గా మారినటువంటి దస్తగిరి, ఆయన భార్య షబానాను కడప ఎస్పీ విక్రాంత్ పాటిల్ విచారిస్తున్నారు. ఈ విచారణలో ఎటువంటి అంశాలు బయటకు రాబోతున్నాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
వివేకానందరెడ్డి గారి హత్య కేసు, మరి ఈ కేసులో అప్రూవర్గా మారాడు దస్తగిరి. అప్రూవర్గా మారిన తర్వాతే ఎన్నో కీలక అంశాలన్నీ కూడా బయటకు రావడం జరిగింది. దస్తగిరి జైల్లో ఉన్నటువంటి సమయంలో తనను చైతన్యరెడ్డి బెదిరించాడని, బయటికి రాగానే చంపేస్తానని అని కూడా ఆయన పోలీసులను అప్రోచ్ అవ్వడం, మరి మొత్తానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అంశం పైన ఒక కమిటీ ఏర్పాటు చేయడం, ఈ కమిటీలో కడప ఎస్పీ విక్రాంత్ పాటిల్ గారు ఉన్నారు. విక్రాంత్ పాటిల్ గారు ఇప్పుడు దస్తగిరి అదే విధంగా ఆయన భార్య షబానాను విచారిస్తున్నారు. ఏం జరగబోతుందంటారు? శివశంకర్ రెడ్డి కుమారుడైనటువంటి చైతన్యరెడ్డి అరెస్ట్ అవుతారా? అసలే supreme court కూడా 8 వారాల్లో ఈ కేసును ఒక కొలిక్కి తీసుకురావాలని కూడా ఆదేశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఏం జరగబోతుంది అంటారు?
అసలు ముందుగా ఈ కేసు అనటం కన్నా ఒక డైలీ సీరియల్ అంటే బాగుండిద్దేమో. అదేదో మొగలి రేకులని, అంత గతంలో అంతరంగాలని, కళంకిత అని, అన్వేషిత అని, ఈటీవీ సీరియల్ ఏ ఛానల్ ఉండేది కాదు, ఈటీవీలో మాత్రమే ఈ సీరియల్ అన్నీ కొనసాగుతూనే ఉండేవి. అలా ఉంది ఇది టీవీ సీరియల్ లాగా. అంటే అటు ఎవరు అసలు మెయిన్ దీనికి కీలక పాత్రధారి, సూత్రధారి ys avinash reddy, తండ్రి భాస్కర్ రెడ్డి. వాళ్ళ ఇంట్లో మీటింగ్ పెట్టుకోవటం, అందరూ కలిసి గూగుల్ టేక్అవుట్ చూపిస్తుంది కదా, వీళ్ళు ఎక్కడున్నారనే మ్యాప్ చూపిస్తున్నా కూడా మరి ఎందుకు వీళ్ళని విచారణకు పిలవట్లేదు? పాపం సునీతారెడ్డి గారు కూడా చాలా సందర్భాల్లో చెప్పారు, ఆయన బెయిల్ రద్దు చేయండి ఫస్ట్, నా ప్రాణానికి హాని అని. మరి ఇన్ని రకాలుగా దాదాపుగా ఇప్పుడు 6 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయి 7వ సంవత్సరాలు అడుగుపెట్టినా మరి అసలు హంతకుడు 7 బొచ్చలు లెక్క పెట్టేది ఎప్పుడు? సంవత్సరాలు అయితే గడిచిపోతున్నాయి. నిందితులు అనుమానాస్పదంగా ఏదైతే దీంట్లో కీలకంగా ఎవరున్నారు అసలు సాక్షులు అంటే వాళ్ళందరూ కూడా అనుమానాస్పదంగా చనిపోతున్నారు. నిందితులు మాత్రం దర్జాగా బయట తిరుగుతున్నారు.
ఇదే అంశం పైన సునీత గారు కూడా పోరాడారు కదా, తప్పు చేసిన వాళ్ళందరూ బయట ఉంటున్నారు,
అవును, దర్జాగా తిరుగుతున్నారు. ఏ మాత్రం వాళ్ళ హోదాకి హుందాకి ఎక్కడా కూడా ఏ మాత్రం కూడా ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ఉన్నారు. కానీ తండ్రిని పోగొట్టుకొని ఈ రోజున భర్తను కోల్పోయిన పాపం ఆవిడ కూడా తల్లి కూతురు ఎక్కడ ఇబ్బంది పడిద్దో, తన ప్రాణానికి ఎక్కడ హాను అని చెప్పి ఆవిడ టెన్షన్ పడుతుంది.
ఈవెన్ pulivendula కూడా రావద్దు అని.
pulivendula కు కూడా రావద్దంటే ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకొని మరీ వచ్చిన పరిస్థితి. ఇంకా దస్తగిరి విషయానికి వస్తే అసలు నాకు దస్తగిరి అనగానే స్టార్టింగ్ ఈ హత్య జరిగిన సంవత్సరం ఆ రోజున బాగా విపరీతంగా న్యూస్ ఛానల్స్లో దస్తగిరి భార్య మాట్లాడుతూ కనిపించడం, అసలు నా భర్తకు సంబంధం లేదు, రాత్రంతా ఇంట్లోనే పడుకొని ఉన్నాడని, తను వెళ్ళలేదని, ఇంకా చాలా చాలా విషయాలు చెప్పుకొచ్చారు. అప్పుడు ఎవరికి కూడా ఏం జరిగింది అనేది ఎలా అంచనా వేయాలనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా మన కన్నే మన వేలే మన కన్నుని పొడుచుకుంటుందా అధ్యక్ష అన్నట్లుగా నిజంగా వాళ్ళేలే వాళ్ళ కన్నుని పొడిచిందా అనేది ఆ రోజున ఎవరు అర్థం చేసుకోలేకపోయాం.
చివరికి నారా చంద్రబాబు నాయుడు గారితో సహా అందరం కూడా బుట్టలో పడిపోయాం, పప్పులో కాలేసాం అన్నట్లు అయిపోయింది పరిస్థితి ఆ రోజున. ఎందుకంటే ఎవరం కూడా అంత క్రూరంగా ఆలోచించలేం కదా, వీళ్ళు ఇంత క్రూరంగా, ఇంత నీచంగా, ఇంత దిగజారిపోయి సొంత బాబాయిని కూడా గొడ్డలతో రపరప నరికేస్తారని. ఇప్పుడు మనకు తెలుస్తుంది ఏంటి అనేది. 2019లో ఆంధ్ర రాష్ట్రంలో మరి ఏం జరిగింది, దేన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళు అధికారంలోకి వచ్చారు, తర్వాత నిజానిజాలు బయటకెట్టొచ్చిన ఈ దస్తగిరి షబానా వీళ్ళు అప్రూవర్గా మారిన తర్వాత దస్తగిరి ఏం జరిగింది. మొన్న కొన్ని నెలల క్రితం కూడా ఈ అమ్మాయిని కొంతమంది బెదిరించారు, మీ ఆయన చంపేస్తాం, లేపేస్తాం, ఉరిదీస్తాం, నీ పని కూడా అయిపోతుంది ఇంకా అని చెప్పేసి రకరకాల మాటలు ఆవిడ మీద అని ఆవిడ మీద కూడా దాడికి పాల్పడ్డారు. అంటే ఎవరు చేస్తున్నారు, వాళ్ళు కూడా అవినాష్ రెడ్డి మనుషులు అన్న విషయం కూడా మనకు బయటకు వచ్చింది. మరి ఈ రోజున మూడోసారి మళ్ళీ ఇతను విచారణకి పిలుస్తుంటే గతంలో బీటెక్ రవి గారు కూడా చాలా సందర్భాల్లో చెప్పారు, రిమాండ్ ఖైదీగా నేను ఆ రోజున జైల్లోనే ఉన్నాను చైతన్య రెడ్డి వచ్చినప్పుడు. మరి ఎవరైతే ఈ అప్రూవర్గా మారిన దస్తగిరి ఉన్నారో దస్తగిరిని బెదిరించడం నేను చూశానని ఈ రోజున ఆయన వాంగ్మూలం కూడా తీసుకోవటం జరిగింది. అసలు ఏం జరిగింది, మీరు అప్పుడు ఎందుకున్నారు, మీ మీద ఉన్న కేసులు ఏంటి, ఎన్ని రోజులు మీరు జైల్లో ఉన్నారు, ఎప్పుడు వచ్చారు వాళ్ళు, ఎక్కడ మాట్లాడారని. మరి ఈ శివశంకర్ రెడ్డి కొడుకు మరి ఎందుకు పర్మిషన్ ఇచ్చారు ఒక నిందితుడి కొడుక్కి? అతను డాక్టర్ వృత్తిలోనే ఉండొచ్చు, కాకపోతే ఇంకెవరో డాక్టర్ లేరా, ఆయన ఒక్కడైనా డాక్టరు? అతన్నే ఎందుకు పర్మిషన్ ఇచ్చి పంపించారు పోలీసు అధికారులు? ఇక్కడ అక్కడ ఆ రోజున డ్యూటీలో ఉన్న డాక్టర్ ఎవరైతే పోలీసులు ఉన్నారో మరి వాళ్ళను కూడా విచారించాలి, వాళ్ళ దగ్గర కూడా మరి ఈ రోజున స్టేట్మెంట్ తీసుకోవాలి. మరి దస్తగిరి ఏం చెప్తాడు? దస్తగిరి చాలా చాలా విషయాలు చెప్పాడు. కుక్కను ఎలా చంపారు, గొడ్డలు ఎప్పుడు కొనుక్కొచ్చారు, ఈయనతో జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ ఎప్పుడు మాట్లాడారు, మరి గొడ్డలు కొనుక్కరమ్మని చెప్పి చెప్పింది ఎవరు, ఫోన్లో మాట్లాడిన వ్యక్తులు, మరి చేయించిన వ్యక్తులు ఎక్కడ ఉండాలి, మరి చేసిన వ్యక్తి జైల్లో ఉంటే ఎవరు చెప్తే చేశాడు, ఎవరు డబ్బు ఆశ చూపించారు. మరి దస్తగిరి స్వయంగా మీడియాతో చెప్పిన మాటలు ఇవన్నీ ఎవరికి తెలియదు. గొడ్డలు కొనుక్కొచ్చిన వ్యక్తే స్వయంగా చెప్పిన మాటలు. మరి ఎవరు వెనుక డోర్ నుంచి వచ్చారు, ఎవరు ఫ్రంట్ డోర్ నుంచి వచ్చారు? మరి ఈ రోజున చూస్తే వాచ్మెన్ రంగన్న కూడా లేడు. రంగన్నకు అందరూ తెలుసు ఎవరెవరు వచ్చారు ఏంటనేది. మరి ఆయన కూడా లేకుండా చేసేసారు. మరి ఒకటి కాదు, రెండు కాదు, ఆయనతో పాటుగా ఆరుగురు అనుమానాస్పదంగా మరణించటం ఎంత దుర్మార్గం. మరి ఈ రోజున ఏం సమాధానం చెప్తాడు జగన్మోహన్ రెడ్డి గారు?
మేడం, మీరు చెప్పినట్టుగానే సాక్షులందరూ కూడా అనుమానాస్పద రీతిలో మృతి, ఈ విషయంలో కూడా ప్రభుత్వం సీరియస్గా ఉంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే దస్తగిరిని విచారిస్తున్నారు. అంటే దస్తగిరికి కూడా ప్రాణహాని ఉండనుందంటారా?
ఖచ్చితంగా అది తను చాలా సందర్భాల్లో చెప్పాడు ప్రాణహాని ఉందని. వీళ్ళేమంటారు, గతంలో టీ తాగటానికి కూడా డబ్బులు లేవు, ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులు, మరి టీడీపీ ఎవరైతే ఉన్నారో నాయకులు వీళ్ళందరూ ఇతనికి డబ్బులు ఇచ్చారు అని చెప్పేసి. ఎవరు గొడ్డలు కొనుక్కరమ్మన్నారు, ఎవరు హత్య చేయించారు, ఎవరు కుక్కను చంపించారు, వాళ్ళు కదా డబ్బులు ఇచ్చారు, ఆ డబ్బులతో కదా ఇప్పుడు దర్జాగా బతుకుతున్నాడు. ఆ విషయాన్ని మర్చిపోయి మాట్లాడితే ఎట్లాగా? వినేవాళ్ళు పిచ్చోళ్ళ? వీళ్ళ చెవుల్లో పెద్ద పెద్ద క్యాలీఫ్లవర్స్ ఏమైనా కనపడుతున్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి? మరి అంతే ఉంది. అదేదో చెప్పేవాడు వినేవాడికి లోకం అని ఏదో చెప్పినట్లుగా అలానే ఉంది. ప్లస్ వీళ్ళు చెప్పే మాటలు ఎలా ఉంటాయి అంటే, మరి ఆ మతిలేని మొగుడు సామెత చెబితే చెవిటి పెళ్ళం సభాష్ అందంట. ఇంకా వాళ్ళ నాయకులు వాళ్ళు శభాష్ అనుకోవాలి, అంతకుమించి ఇంకెవరు వాళ్ళ మాటలకు శభాష్ అనరు. మరి అంతే కదా, మతిలేనాడు సామెత చెప్పటం ఏంటి, చెవిటి పెళ్ళం శభాష్ అంటం ఏంటి? మరి వీళ్ళ అన్నీ కూడా పనులు అలా ఉంటాయి, చెప్పేవి కూడా అలానే ఉంటాయి. వాళ్ళు వాళ్ళు శభాష్ అనుకోవటమే. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా ఆహా అనాలని, అలా ఉంటాయి. కాబట్టి దస్తగిరి ఏదైతే ఈ విషయంలో తను ఎక్కడా కూడా జంకకుండా ఫస్ట్ నుంచి మనం చూస్తున్నాం, అప్రూవర్గా మారిన దగ్గర నుంచి కూడా మరి తను ఎదుర్కొంటూనే వచ్చాడు, తన ప్రాణానికి హానుందని చెప్తున్నాడు. తర్వాత దీంట్లో దస్తగిరితో పాటుగా మరి సునీల్ కుమార్ యాదవ్, మరి ఆయన తల్లికి వివేకానంద రెడ్డి గారికి అక్రమ సంబంధం అని చాలా నీచంగా, అంటే ఒక మనిషిని చంపేయటంతో పాటు ఆయన క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ ఎంత ఘోరం, ఎక్కడైనా అసలు కనీవిని ఉంటాం ఇట్లాంటి పాపాన్ని. చేసిందే తప్పు అంటే దాన్ని మళ్ళీ పదింతలుగా వీళ్ళు ఆ కప్పిపుచ్చటానికి, చేసిన పాపాన్ని కప్పిపుచ్చుకోవటానికి కూతురు మీద కేసు, అల్లుడి మీద కేసు, మళ్ళీ వీళ్ళ పిఏ ఉన్నాడు కృష్ణారెడ్డి. అబ్బా అసలు ఆయన వయసు పెద్దదే కానీ ఆయన చేసే పనులు కూడా చాలా పెద్ద పెద్ద పనులు ఇలాంటివి. అతనే మరి కేసు పెట్టింది. సిబిఐ ఆఫీసరు రామ్ సింగ్ గారి మీద కేసు. అంటే అసలు పోలీసుల మీదే వీళ్ళు శవాల్ని లేపేసి మనుషుల్ని శవాలుగా మార్చేసి వీళ్ళు మళ్ళీ తిరిగి కేసులు పెట్టే పరిస్థితి అనమాట. మీరంటున్నట్లుగా ఖచ్చితంగా దస్తగిరి ప్రాణానికి హాని ఉంది. చాలా సందర్భాల్లో దస్తగిరే చెప్పాడు స్వయంగా. మరి ఆయన ప్రాణానికి హాని ఉందంటానికి ఇంకోటి ఏంటి కారణం? వాళ్ళ భార్యని బెదిరించడం వచ్చి షబానాని రోజు ఎవరు లేని టైంలో ఆవిడ బయటికి వెళ్ళిందో మేబీ ఎక్కడో వచ్చేసి ఆవిడని పట్టుకొని కొట్టి మీ హస్బెండ్ని లేపేస్తాము, మా గురించి చాలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి మాట్లాడటం. ఇక్కడ వాళ్ళ క్లారిటీ వచ్చేసింది, ప్రాణహాని ఉందని చెప్తున్నాడు కానీ ఎవరి వల్ల ఉందని చెప్పేసి వాళ్ళు ఇంకా క్వశ్చన్ చేయలేరుగా. ఎవరైతే వచ్చి ఆవిడని బెదిరించారో క్లారిటీ ఇచ్చినట్లేగా ఖచ్చితంగా మీ ఆయన చంపేస్తామని. ఇన్ని రకాలుగా వీళ్ళు ఒక నాటకం కాదు, దానికి ఏం చేశారు, నారాసుర రక్త చరిత్ర అని పేరు పెట్టారు. వీళ్ళకి అంతకంటే ఇంకా నీచమైన చరిత్ర ఇంకేముంది వీళ్ళది. వీళ్ళు ఇంకోరు గురించి చెప్తూ ఆయన లేచిన దగ్గర నుంచి రాష్ట్రమో రాష్ట్రమో అని చెప్పేసి ఇల్లు వాకిలి భార్యా బిడ్డలను వదిలేసి అవేమి నాకు పట్టవు, నాకు రాష్ట్ర ప్రజలే ముఖ్యం, రాష్ట్ర ప్రజల గురించే నేను ఆలోచిస్తానని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఆయన చేతిలో గొడ్డలు పెట్టి దానికి రక్త బొట్లు పెట్టి నారాసుర రక్త చరిత్ర అని రాశారు. ఇంతకంటే ఇంకా వేరేది ఇంకా మనం ఏం చెప్తాం వీళ్ళ గురించి. కాబట్టి నిజంగా సునీత గారికి న్యాయం జరగాలి. జగన్మోహన్ రెడ్డి గారు మహిళలంటే మాకు చాలా గౌరవం, మహిళలను మేము గౌరవిస్తాము, ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద మాకెంతో ప్రేమ ఉంది అని చెప్పేసి ప్రతిరోజు రకరకాల కథనాలు రాసుకుంటూ వస్తున్నారు. ఒకటి కాదు రెండు కాదు, వైజాగ్ శ్రీలేఖ ఒక కథనం, మరి చూస్తే ఈ రోజున గూగుల్దో ఒక కథనం, అమరావతి మహిళలదో ఒక కథనం, అమరావతి రైతులదో ఒక కథనం, చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కటి మామిడి రైతులకు బంగారుపాళ్యం మామిడి రైతులకి రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళతో పాటు బంగారుపాళ్యం మామిడి రైతులకు కూడా డబ్బులు వచ్చినాయి, గిట్టుబాటు ధర డబ్బులు వేశారు.
దాని ఘనత కూడా మాదేనని చెప్పుకోవటం. ఇంకా ప్రతి ఒక్కటి ఇలా చెప్పుకుంటూ పోతే వీళ్ళు ఇంకా రేపు వాళ్ళ ఇంట్లో గేదె నిందన్నా మాదే ఘనత అంటారేమో. ఆయన ఏది మధ్య సామెత చెప్పాడు కదా, ఆ దున్నపోతు ఈనింది దూడ కట్టేయండి అని చెప్పటానికి నిజంగా గేదె ఈనే టైం కూడా అయిపోయి ఉండిద్ది ఈయన చెప్పే టైం, అంత టైం పట్టింది పాపం. అదేనయ్యా దూడ కట్టేయమన్నారుగా అదేంటి చెప్పండి అని పక్కన వాళ్ళు అడుగుతున్నాడు. ఇక్కడ సామెతలు చదవటం రాదు, వినటం రాదు, చూసి చదవటం రాదు, చూడకుండా మాట్లాడటం రాదు. మరి ఇట్లాంటి వ్యక్తులు ఇట్లాంటి మాత్రం ఒక విషాన్ని జమటం రాష్ట్రం మీద చాలా నీచాతి నీచంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేయటం, అబ్యూసింగ్ వర్డ్స్ యూజ్ చేయటం, మహిళల పట్ల గౌరవం లేకపోవటం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఇక్కడ ఎవరైతే ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద నాకు ప్రేమ ఉంది ప్రేమ ఉందని చెప్పేసి తగా ఇబ్బంది పడిపోతున్నాడో వాళ్ళ మీద వాళ్ళకి ఏదో నేను చేసేయాలనుకుంటున్నాను, పాదయాత్రలు చేద్దాం అనుకుంటున్నాడో ఆయనకు ఒకటే అడుగుతున్నాం, ఫస్ట్ సునీత గారికి న్యాయం చెయ్యి, షర్మిల గారికి న్యాయం చెయ్యి, వైఎస్ విజయలక్ష్మికి న్యాయం చెయ్యి. న్యాయం చేసి అప్పుడు బయటకు వచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చేస్తావు, ఇంకేం చేస్తావో చేసుకో. ఫస్ట్ వాళ్ళకి న్యాయం చేసి అప్పుడు బయటకు రా, అప్పుడే నీకు రాష్ట్రంలో తిరిగే ఒక హక్కు అర్హత ఏర్పడింది.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏదైతే హామీ ఇస్తున్నారో రాష్ట్ర ప్రజలందరికీ కూడా బాగా చూసుకుంటానని, మరి ముందు తల్లి అయినటువంటి విజయలక్ష్మి గారికి, చెల్లెలు అయినటువంటి సునీత షర్మిల గారికి న్యాయం చేసిన తర్వాత బయటికి రావాలని శ్రీలీల గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే అమ్మా.